నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కాని ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. అది గుర్తుంచుకో. సహనంతో ఉండు. మనసులో బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీకోసం నేనుండగా నీకు దిగులు ఎందుకు? ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ మీ దగ్గర నుండి తరిమి వేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన లేదు.